తెలుగు లోగిళ్లలో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. భోగి మంటలు, రంగురంగుల రంగవల్లులతో అసలైన సంక్రాంతి సందడి కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో భోగి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. పలు ప్రాంతాల్లో వేకువజామునే భోగి మంటలతో సందడి చేస్తున్నారు. భోగి మంటల చుట్టూ ఆటపాటలతో జోష్ పెంచుతున్నారు. పట్టణ, పల్లె ప్రాంతాల్లో సంక్రాంతి శోభ ఉట్టిపడుతోంది. పలు ప్రాంతాల్లో రాజకీయ, ఇతర రంగాల ప్రముఖులు భోగి మంటలు వేశారు. సంక్రాంతి తొలి రోజైన భోగి వేడుకలు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. రెండు రాష్ట్రాల్లో భోగి సందడి కనిపిస్తోంది. పాడి పంటలు ఇంటికి వచ్చిన వేళ భోగి వేడుకలను ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. ఇక భోగి మంటల్లో ఇంట్లో పాత సామాన్లు, అలాగే ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను సైతం వేస్తూ సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు. అయితే భోగి మంటల పక్కన ఒక బిందె నీళ్లను ఉంచాలని, ఆ నీళ్లు వేడెక్కిన తర్వాత ఆ నీటిని బకెట్లో కొన్నింటిని పోసుకొని స్నానం చేయడం ద్వారా గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయని విశ్వాసం ఉంది. అదేవిధంగా జాతక దోషాలకు భోగిని పరిహారంగా పండితులు చెబుతుంటారు. సంక్రాంతి కోసం నగరవాసులంతా స్వగ్రామాలకు రావడంతో గ్రామాల్లో సందడి నెలకొంది. హరిదాసుల పాటలతో అలంకరించిన బసవల్లు ఇంటి ముందు సందడి చేస్తున్నాయి. సంక్రాంతి పండుగను చేసుకునేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కుటుంబంతో తమ స్వగ్రామానికి చేరుకున్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలంలోని నారావారిపల్లెకు నారా నందమూరి కుటుంబ సభ్యులు తరలి వెళ్లారు. గ్రామస్తులు వారికి ఘన స్వాగతం పలికారు. సోమవారం ఉదయం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రాంతంలో భోగి మంటలు నిర్వహించారు. ఆటలు, ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన విజేతలకు నారా భువనేశ్వరి చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయనున్నారు.